నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు క్రీడలు, ఇతరమైనటువంటి కార్యాచరణ విషయాల్లో ఈరోజు చురుకుగా ఉండే అవకాశాలు ఉంటాయి. వాహన విషయాల్లో అనుకూలత ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించేటప్పుడు తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ తారక రాముడు. మీరు చేయవలసిన పూజ రామనామాన్ని నిరంతరం జపం చేస్తూ ఉండాలి. వృషభ రాశి వారు ఈరోజు కొద్దిగా మానసికంగా ఒత్తిడికి లోనయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రయోజనాలు అందేంత వరకు కూడా ఓర్పు, సహనంతో మీరు వ్యవహరిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు నూతన విషయాల్లో ఆసక్తి కలుగుతుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. దగ్గర ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. మిథున రాశి వార్లకు ఈరోజు అనుకూలించే దైవం శ్రీ వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి షోడశ ఉపచార పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు కుటుంబ పరంగా కొన్ని సమస్యలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయాన్ని కూడా ఆలోచించిన తర్వాతనే వాటి గురించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. ఆర్థిక విషయాల్లో కొంత నిర్ణయాత్మకమైనటువంటి పాత్రను పోషించగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములతో అర్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు బంధువుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా సహాయ సహకారాలు అందుతుంటాయి. ధైర్యంతో ముందడుగు వేయగలుగుతారు. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నారసింహ స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాసుదర్శన స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వారు ధనం విషయంలో కాస్త నియంత్రణను పాటిస్తుండాలి. ఆహార విహారాదుల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్రీనివాస స్వామివారు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ స్వామివారి పంచక స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పెద్దవారిని కలుసుకుంటారు. రాజకీయపరమైనటువంటి చర్చలు ఉండే సూచన కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు విశ్రాంతి అవసరమవుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా మీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మానసాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి ద్వాదశనామ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులను కలుసుకునే అవసరాలుంటాయి. శుభవార్తలు కూడా కలిసి వస్తుంటాయి. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో ధైర్యంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి గంగాధర స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి తెలివితేటల వలన గౌరవాలు ప్రశంసలు కూడా అందుతుంటాయి. వ్యాపారంలో లాభాలుంటుంటాయి. అలాగే సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఉమామహేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కుంభరాశి వారు ఈరోజు వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాల్లో కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. పెద్దవారిని గమనిస్తూ అనుసరిస్తూ ఉండాలి కూడా. పుణ్యబలమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సామాజికంగా గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి మణిద్వీప వర్ణ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఒత్తిడిగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకుండా జాగ్రత్త పడండి. ఈరోజు వివిధ రూపాల్లో కార్యక్రమాల్లో విరామం లేకుండా వ్యవహరిస్తుంటారు. కళా సంబంధమైనటువంటి సంగీతము, ధ్యానము వంటి కార్యక్రమాల ద్వారా ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరీ జపం చేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.